మొదటిసారి ఇక్కడ మనము లాంచ్ చేసుకున్నాము. It is a remarkable time. రెండవది, ఈ పుస్తకాన్ని నాగశేష్ రాశారు. తర్వాత యూకేలో సాఫ్ట్వేర్లో పనిచేస్తూ కాంగ్రెస్ ఇంటర్నేషనల్ కాంగ్రెస్ ఫోరంలో ఇంగ్లాండ్లో మెంబర్గా పనిచేస్తూ ఉన్న సుభాష్ మంత్రి దీన్ని ఇంగ్లీష్లోకి అనువదించాడు. సో చాలా తొందరలోనే ఆ తెలుగు పుస్తకము ఇంగ్లీష్లో వచ్చింది. అయితే గొల్ల కుర్మలు గొర్రెగాసి మాంస ఆహారాన్ని పెంచారు. ఆహార సైన్స్కు వాళ్ళు పునాది వేశారు. ఆహారాన్ని ఎట్లా పెంచాలి నేను చెప్తాను, బీరప్ప ఎవరు అనేది తర్వాత. ఈ పుస్తకంలో ఉన్న స్టోరీ ఒక కొంత ఫామ్లో ఉంది. కానీ ఆ గొర్రెలను చచ్చిపోయిన తర్వాత చాలా కాలము కాల్చి, తోలును కూడా కాల్చి మాంసాన్ని తినేవారు. వాటిని అట్లా కాల్వకుండా తోలును పొక్కబడకుండా తీసి తోలును చర్మంగా మార్చి ఆ గొర్రెను కానీ మేకను కానీ బర్రెను కానీ ఎద్దును కానీ మొత్తంగా కోసి, ఆ యాదగిరి గారు మీకోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అందరు. మీకు ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో పెద్ద గొంగడి తెచ్చారు, మరి తొందరగా వచ్చేయండి. ప్రసాదరావు గారు కూడా వచ్చారు. వచ్చారు వచ్చారు నేను మెసేజ్ పెట్టిన, ఓకే రండి. పాషం యాదగిరి కోటి రూపాయలు సంపాదించండి నిన్న. తర్వాత మూడు వందల గజాలు సంపాదించిండు. ఇరవై ఐదు ఏళ్ళు తిరిగి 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 తెలంగాణ కోసం అన్ని ఓడగొట్టుకొని మొదటిసారి నిన్ననే సంపాదించుకున్నాడు ఆయన. ఆయన రమ్మని నేను చెప్పిన, సుభాష్ కూడా చెప్పిన, మళ్ళా నాకు కోటి రూపాయలు వద్దు, ఈ ఈ మూడు వందల గజాలు వద్దు అని పోయి మళ్ళా సెక్రటేరియట్లో ఒక అప్లికేషన్ పడేసి తిట్లు మొదలు పెట్టకు, ఇక్కడ ఇక్కడ నీకు సన్మానం చేస్తారు, తర్వాత ఇక ఆ వెయ్యి కోటి రూపాయలు తీసుకుంటా అని చెప్పు. ఎందుకంటే ఆయన భార్యను చూసిన నేను, ఆ ఇల్లు తెలుసు, ఆయన పెద్ద జర్నలిస్టుగా ఉంది, ఫిలిం నగర్లో ఇల్లు ఉంది. కానీ పాపము మొత్తం కుటుంబాన్ని పట్టించుకోకుండా ఇరవై ముప్పై ఏళ్ళు తెలంగాణ కోసం తిరిగాడు. ఎప్పుడూ ఏమీ దొరకలే ఆయన. ఆయన శాలువ కప్పినోడు కూడా లేడు. ఇప్పుడు కోటి రూపాయలు వచ్చినాయి కనుక ఆయన వస్తున్నాడు. అయితే ఈ గొర్రెలను గొల్ల కుర్మలు కాశారు.
కుల వ్యవస్థ వచ్చి వచ్చే ముందే దాన్ని ఒక సమాజం తోలు పొక్కబడకుండా తీసి దాన్ని కోసి లోపల గుండె ఎట్లా పనిచేస్తుంది, నరాలు ఎట్లా పనిచేస్తాయి, వాటికి ఏ రోగం వస్తే ఎటువంటి మందు పెట్టాలి అని గొల్ల కుర్మలను ఇప్పుడు మనం అనుకునే మాలమాదిగలు ఇద్దరు కలిసి అనాటమీ సైన్స్ను తయారు చేశారు. ఆ అనాటమీ సైన్స్ను చదువుకొని మొట్టమొదలు హైదరాబాదులో గుండె ఆపరేషన్ మొదలుపెట్టి ఇప్పటి వరకు వేలాది మంది గుండెలు బాగు చేసిన ప్రసాదరావు గారు ఇవాళ ఈ మీటింగ్లో ఇక్కడ ఉన్నారు. ఆయన ఒకప్పుడు నిమ్స్ డైరెక్టరు, తర్వాత కేర్ హాస్పిటల్లో మొట్టమొదటి బిగ్గెస్ట్ కార్డియాలజిస్ట్, కార్డియోథొరసిక్ సర్జన్ ఆయన ఇంగ్లాండ్లో ట్రైన్ అయ్యి వచ్చాడు. సో మొదటిసారి మాంసం పెంచినోళ్ళు, మెడికల్ సైన్స్ కనిపెట్టినోళ్ళు, తోలు సైన్స్ కనిపెట్టినోళ్ళు ఇక్కడ ఉన్నాం ఇప్పుడు. ఇక మిగతా వాళ్ళంతా చాలా పనులు చేసినారు వాళ్ళు. ఇక్కడ ఎంతమంది యూనివర్సిటీ విద్యార్థులు ఉన్నారో చేతులు లేపండి. దాంట్లో పిహెచ్డి చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇలా ఇద్దరు ఉన్నారు. ఓకే, ముగ్గురు ఉన్నారు. ఓకే, యూనివర్సిటీ పిల్లలు అంటే యాక్చువల్గా ఇట్లాంటి మీటింగ్ ఉన్నప్పుడు తెల ఇప్పుడు ఉస్మానియాలో కానీ తెలంగాణలో కానీ పుస్తకాలు చదువుడు అంటే విద్యార్థులకు చాలా బాధగా ఉన్నది. పుస్తకాలు చదువుడు ఏందిరా బాయ్ అది. సో ఇప్పుడు బీరప్ప కథ విన్నారు మనం. ఈయన రవి పోయిండా? వెళ్ళిపోయిండా? అచ్చా, ఒగ్గు కళాకారులు కూడా వెళ్ళిపోయారు. తోచిందల్లా చెప్తారు, వెళ్ళిపోతారు. సి పేరు ఒకసారి మనం గమనించాలి. భారతదేశంలో ప్రపంచంలో ఎప్పుడూ ఒక గ్రామ పెద్ద గ్రామ నిర్మాణము, నగర నిర్మాణము లేనప్పుడు క్రీస్తు పూర్వము మూడు వేల నాడు మొట్టమొదటి నగరము నిర్మించిన వ్యక్తి హరప్ప. హరప్ప పేరు విన్నారు కదా, హరప్ప సివిలైజేషన్. రెండోది, ఆ హరప్ప నగర నిర్మాణానికి మూలము జంతువులను వేటాడి మాంసము తిన్న దశ నుంచి జంతువును మచ్చిక చేసుకొని జంతువును డొమెస్టికేట్ చేసుకోవాలి. మీరు ఒకసారి విద్యార్థులుగా కానీ డాక్టర్లు కానీ మనం అందరం కూడా ఆలోచిస్తే, at what time human being has domesticated animals, ఆ ప్రాసెస్ ఎట్లా మొదలైంది? గొర్రెని ఎట్లా డొమెస్టికేట్ చేయాలి? గొర్రె ఒకప్పుడు అడవి జంతువు, మేక అడవి జంతువు. అన్నిటికంటే పెద్ద ప్రమాదకరమైన అడవి జంతువు బర్రె, దున్నపోతు. తర్వాత ఆవు, ఎడ్లు కూడా అడవులలో ఉండేటి, పులులు సింహాలలాగా అడవులలో ఉన్నవాటిని. కానీ ఏవైతే ఏవైతే మాంసానికి పనికొస్తాయో, తర్వాత మాంసం నుంచి శ్రమకు కూడా పనికొస్తాయో వాటిని మానవులు డొమెస్టికేట్ చేసుకున్నారు. వాటిని డొమెస్టికేట్ చెయ్యడం అనే ప్రక్రియలో మొట్టమొదట ప్రారంభమైంది హరప్ప తాత ముత్తాత. అంటే జంతువులను చంపి మాంసాన్ని తినే దశ నుంచి జంతువులను డొమెస్టికేట్ చేసుకొని మందను గ్రామంలో పెట్టుకున్నప్పుడు ఆహారము సర్ప్లస్ ఉంటుంది, ఎనిమల్ ఎకానమీ సర్ప్లస్ ఉంటుంది. అంటే నువ్వు మందనంతా ఒకే రోజు తినవు కదా, రోజుకు ఒక పది కోసుకుంటే మూడు వందలు ఇంకా మిగిలి ఉంటాయి, అక్కడ మంద కాస్తావు. అది రేపటికి, ఎల్లుండికి, మళ్ళీ మందని యాడ్ చేసుకుంటూ పోతాం. It's called animal surplus economy. ఈ ఎనిమల్ సర్ప్లస్ ఎకానమీకి పునాదులు వేసిన వ్యక్తి బీరప్ప. బీరప్ప హరప్ప అన్నదమ్ముల లేదా బామ్మర్దు బావబామ్మర్దులా తెలియదు, కానీ పేర్లు మాత్రం ఒకటిగానే ఉన్నాయా లేదా అప్ప. ఈ అప్ప అనే పేరు, అయ్యా అనే పేరు, వీళ్ళు కథ మొదలు పెట్టగానే శివునితో మొదలవుతుంది. అరే శివుడు ఎక్కడి శివుడు, హరప్ప ఎక్కడ హరప్ప, బీరప్ప ఎక్కడ హరప్ప, పదిహేను వందల పదిహేను వందల సంవత్సరాల ముందోళ్ళు వీళ్ళు. తర్వాత ఏమనంటే రామ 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 రామ. అరే ఇదేం కథ, రాముడు ఎప్పుడు వచ్చిండు రామాయణం రాసినప్పుడు?